దాదాపు 10 ఏళ్ళైంది వచ్చి, ఒక 2-3 సినిమాలు మాత్రమే తీశారు. మీతో పాటు వచ్చిన వాళ్ళందరూ కూడా ఆల్మోస్ట్ నిలబడిపోయారు, ఏవో మంచి మంచి సినిమాలు. మీరు ఎందుకు ఇంకా సరిగ్గా లాంచ్ అవ్వలేకపోతున్నారు?
అంటే సార్, నాకు వేరే వ్యాపారాలు చాలా ఉన్నాయి సార్. సో దానివల్ల నేను సినిమా ఫీల్డ్లో అంత కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నాను.
అది తెలుసు నాకు.
సినిమా అంటే ఏదో డబ్బు పెట్టేసి ఇంట్లో కూర్చొని ఎవరో ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ రన్ చేసి ఇచ్చేది కాదు. సినిమా అంటే నేను 100% నా హార్ట్ పెట్టి అంతా పెట్టి చేయాలి. సో దానివల్ల ఆ వ్యాపారాలకి దెబ్బ తగులుతుందని చెప్పి నేను దీన్ని ఓన్లీ పార్ట్ టైం మాత్రమే చేస్తున్నాను.
ఓకే ఓకే
బట్ ఫ్యూచర్లో మీరు అన్నట్టు డెఫినెట్గా నేను కూడా మ్యాక్సిమం పిక్చర్స్ సైన్ చేద్దామని అనుకుంటున్నాను సార్.
ఓకే.
ఇప్పుడు ఈ ఇయర్
మీకు సైన్ చేయాలి వాళ్ళంతా, మీకు సైన్ చేయాలి, మీరు సైన్ చేయడం కాదుగా.
అదే నాకు సైన్ చేయించుకుందామని అనుకుంటున్నాను.
మీరు ఆరంభంలో జనసేన సోషల్ మీడియా అకౌంట్స్ అవి ఆ విభాగాన్ని చూశారు కదా, ఇప్పుడు అది కంటిన్యూ చేస్తున్నారా చేయట్లేదు?
ఇప్పుడు యాక్చువల్గా అది వాళ్ళే చూసుకుంటున్నారు సార్, పార్టీ చూసుకుంటున్నారు, నేను చూడట్లేదు.
ఇప్పుడు మీరు చూడట్లేదు. Okay okay, thank you.
Okay sir, thank you.
Vishwak Sen గారు, one second అండి.
Done. One last. Yeah, one last.
అక్కడి నుంచి ఇటు మారి మరీ క్వశ్చన్ అడగడానికి వచ్చాను. ఓకే,
ఇక్కడ నుండి ఎక్కువ రాలేదు యాక్చువల్, అందుకే నేను ఇటు చూస్తుండే.
అందుకే మీరు అటు చూడట్లేదనే నేనే ఇటు వచ్చాను.
అయ్యో చూస్తా, చెప్పండి.
సో సినిమా గురించి అందరూ అడిగేశారు. ఒక పర్సనల్ డౌట్ ఫ్యాన్గా, ఒక హీరోకి మాస్ ఫ్యాన్స్ ఉంటారు, ఫ్యామిలీ ఆడియన్స్ వస్తారు, లేడీ ఫ్యాన్స్ అందరూ కలిపి వచ్చారు ఏంటండి బాబు, ఏంటి ఆ క్రేజ్ అసలు?
అది definitely I'm blessed with it, అంతే. Happy and blessed with it. అడిగే రాజా.
హాయ్ అన్న. అన్న, ఇప్పుడు గ్లిమ్స్ చూసుకున్న, నెక్స్ట్ పోస్టర్లో చూసుకున్న సేమ్ Jr NTR లుక్ కనబడింది అన్న. అంటే అతని రెఫరెన్స్ ఏదైనా తీసుకోవడం జరిగిందా? జనతా గ్యారేజ్ లుక్లా అనిపించింది అన్న సార్. అంటే అతని రెఫరెన్స్ ఏదైనా తీసుకోవడం జరిగింది?
కామన్ పాయింట్ ఎనర్జీ అయి ఉండొచ్చు మరి. Yeah,
Okay, thank you.
Done. Thank you. Thank you so much, everybody.
thank you so much అందరికీ. మళ్ళీ బోనాల జాతర శుభాకాంక్షలు. వచ్చినందుకు thank you so much రా.
Thank you so much, Vishwak Sen garu and Meenakshi Chaudhary, Ram garu and Raviteja garu. Thank you, everybody. Vishwak Sen gari fans, thank you so much for your energy.